Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ vinayakachavithi ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మేమైతే vinayakachavithi ఎలా చేసుకున్నాము ఏంటనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో మొత్తము. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ నేను ప్రసాదాలతోని స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వినాయకుడికైతే ఇక్కడ ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని అందులో సాల్ట్ను బెల్లం అయితే పొడి వేసుకున్నాను ఉండ్రాలు కానీ. ఇంక ఈ పక్కన నుంచి కందిపప్పు పెట్టానండి కుక్కర్లో, ఇది కూడా ఉండ్రాలకి అనమాట. పప్పు ఉండలు అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఈ పక్క అయితే మరిగిపోయాయి కదా వాటర్, ఇందులో బియ్యం పిండి కొంచెం కొంచెం వేసుకొని మిక్సర్తోని కలుపుకుంటున్నాను అనమాట. అంటే ఎక్కడ పిండి ఇది మనకి ఏంటంటే ఉండల్లాగా కట్టేస్తాయి కదా, అలా లేకుండా మిక్సర్తో కలుపుకున్నామంటే మంచిగా కలిసిపోద్దండి. ఇంక ఇదిగోనండి ఇక్కడైతే కలిపేసుకున్నాను. మరీ ఎక్కువ పిండి వేసినా బాగోదన్నమాట, కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అది చల్లగా అయిన తర్వాత ఉండ్రాళ్ళు అయితే చేసుకుంటానండి. ఇంక ఈ లోపు అయితే ఇక్కడ కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను ఉండ్రాల్లోకనే. ఇంకా తర్వాత కొన్ని అయితే కొబ్బరి తురుము మిక్సీలో చేస్తున్నాను అనమాట. ఇది ఈ కొబ్బరి తురుముతోనే ఏంటంటే మోదకాల్లోకి అండి స్టఫింగ్ అనమాట. ప్రసాదాలు అయితే ఆ రోజు మోదకాలు ఉండ్రాలు అయితే చేసుకున్నానండి. ఇంకెలాగా ఈ తురుము అనేది కళాయిలో వేసుకొని లైట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనకి కొబ్బరి ఉండలు ఎలా చేసుకుంటామో సేమ్ ఇంకా అలాగే అనమాట, అలాగే చేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత తీసుకున్న తర్వాత ఇందులో బెల్లం పొడి అయితే వేసుకుంటున్నానండి. ఈ బెల్లం పొడి చాయ్ కానీ 2 ప్యాకెట్లు తీసుకొచ్చాను అనమాట. ఇంకా ప్రసాదాలు కానీ ఇలాగా యూస్ చేస్తున్నాను, కానీ చాలా స్వీట్గా ఉందండి బెల్లం పొడి. ఇంక ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలాగా కొంచెం కరిగిన తర్వాత మనకి పాకంలో వస్తుంది కదా, ఆ పాకం వచ్చిన తర్వాత అందులోన ఇలాచి పౌడరు ఆ కొబ్బరి తురుము వేసుకొని కలిపేసుకుంటానండి. స్వీట్గా ఉందన్నమాట ఈ బెల్లం పాకంతోనైతే. ఉండ్రాళ్ళకి వేసింది బెల్లం అయితే కొంచెం స్వీట్ అనేది తక్కువగా ఉంది, ఇది మాత్రం చాలా స్వీట్ ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా ఇలాచి పౌడర్ వేస్తాను కదా, ఈ కొబ్బరి తురుము కూడా వేసుకొని ఇందులోనే ఏంటంటే మనకి కొంచెం వాటర్లా వస్తుంది అనమాట. కొంచెం బాగా డ్రై అవ్వాలి, కళాయికి కొంచెం అంటుతూ ఉంటే మనకి బాగుంటుందండి. అది కొబ్బరి ఉండలకు కూడా చేసుకున్నప్పుడు బాగుంటుంది అనమాట, అలాగే చేసుకోవాలి. ఇంక ఇక్కడ నుంచి ఇది కొంచెం చల్లగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇవి ఉండ్రాళ్ళు అయితే చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి అయితే పక్కన పెట్టుకున్నానండి, చేయికి అంటుకుంటుంది కదా, కొంచెం చేతికి రాస్తూ ఉండ్రాళ్ళు అయితే చుట్టేసుకుంటాను. ఇదైతే ఈ పిండి మొత్తం ఉండ్రాలకి మోదకాలకి అండి. ఇంక ఇక్కడ నుంచి కొంచెం చేతికి రాస్తూ నెయ్యి రాస్తూ ఉండ్రాళ్ళు అయితే చుట్టేసుకుంటున్నాను. ఇలా ఉండ్రాళ్ళు కొంచెం ఇలా చేసుకుంటున్నాను కదా, దీనికన్నా చిన్నవి చేయమంటున్నారనమాట మా ఆయన అయితే. ఇంకా నేను చిన్నవి చేశానంటే ఇంక మనం సాయంత్రం పూజ చేసుకుంటామేమో చవితి అంతా అయిపోయిన తర్వాత అని చెప్పాను.
నేనే అన్నీ మార్నింగ్ లేచిన కాడ నుంచి చేసుకుంటున్నాను, ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అన్నీను. ఈ ప్రసాదాలు అయిపోయిన తర్వాత పూజకి గట్టా సర్దుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే కొంచెం మీడియం సైజులోనే చేస్తానండి. దీనికన్నా చిన్నవి చేయమన్నారనమాట మా ఆయన అయితే. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ అలాంటివి చేయమని చెప్పలేదండి, బయటకు వెళ్ళి అయితే తీసుకొచ్చేసారనమాట. వాళ్ళిద్దరైతే తినేసారు, ఇడ్లీ తెచ్చుకున్నారు, ఇడ్లీ తినేసారు బయట నుంచి తెచ్చుకొని. ఇంక నేనైతే ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవడం, పూజకి సర్దుకోవడం అవన్నీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి మోదకాలు ఇవి మధ్యలోనే ఇలాగా స్టఫింగ్ పెట్టేసి రౌండ్లా చేసేస్తున్నాను. చేసేసి మీదన మోదకంగా పెడుతున్నాను అనమాట. దీనికైతే ఒకటి మనకి బయట అమ్ముతారు కదా, ఈసారి మాత్రం తీసుకుంటానండి మోదకాలది చేసింది. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాను అనమాట మోదకాలు. అప్పుడు కూడా అనుకున్నాను కానీ ఇంకెక్కడ నాకు నేను చూడలేదు కూడా, చూస్తే తీసుకుందును. ఈసారి మాత్రం కంపల్సరీగా తీసుకుంటాను మోదకాలు చేసుకున్నది. ఇంక ఇక్కడ ఏం ఇవి అయిపోయిన తర్వాత ఉండ్రాలు మోదకాలు అయితే చేస్తానండి. మనకి ఉండ్రాలు చుట్టేసరికి టైం పట్టేస్తుంది అనమాట కొంచెం, అందుకనే మీడియం సైజులో చేసుకున్నాను, తొందరగా అయిపోద్దని. ఇంకా తర్వాత ఇక్కడ ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసుకొని అది పెట్టేసి ఇడ్లీ వేసుకుంటాం కదా, ఇడ్లీది పెట్టేసి అందులోన మోదకాలు అయితే ఇవన్నీ పెట్టేసుకుంటున్నానండి. ఆవిరి మీద కొంచెం స్టీమ్ చేద్దామని చెప్పి ఇలా కొంచెం 5 minutes 10 minutesలో అలా చేసుకుంటే బాగుంటాయి అని చెప్పి ఇంక ఇక్కడ పక్కనేంచి ఉండ్రాలకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ బెల్లము వేసుకుంటున్నానండి. ఇది చాలా స్వీట్ తక్కువ అనమాట. కొంచెం ఏంటంటే స్వీట్ తగ్గిందండి ఉండ్రాల్లోన. అప్పుడు ఏం చేశానంటే ఈ మోదకాలకి స్టఫింగ్ చేసుకున్నాను కదా, అది లాస్ట్లో కలిపిస్తాను అనమాట. అంటే నైవేద్యం మనం చేసేటప్పుడు టేస్ట్ అనేది చూడకూడదు కదా, అప్పుడు చూసుకోలేదన్నమాట. తర్వాత మేము తినేటప్పుడు మాత్రం కొంచెం స్వీట్ అనేది తగ్గిందని చెప్పేసి ఆ మోదకాల్లో పెట్టాను కదా స్టఫింగ్, అది కలిపేసుకున్నామండి. ఇంక ఇక్కడ నుంచి కొంచెం బెల్లం వేసాను కదా, బెల్లం వేసాక ఈ ముక్కలు వేసుకున్నానండి, కొబ్బరి ముక్కలు. ఈ పప్పుండలు అయితే నేను ఈ సంవత్సరమే చేయడం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే మామూలుగా బెల్లంతో పాయసం ఉండలు చేశాను. ఈ సంవత్సరం మాత్రం పప్పు వేసానండి, కందిపప్పు వేసాను. ఇంక ఇక్కడ నుంచి ఇలాచీ పౌడర్ వేసుకున్నా కొంచెము. ఇది కొంచెం అలా మరుగుతుంది కదా, బెల్లంలోన కొబ్బరి ముక్కలు బాగా ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ నుంచి పప్పు కూడా వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ పక్షులు అరుస్తున్న సౌండ్ వస్తుంది కదా, ప్లీజ్ స్కిప్ చేసేయండి ఆ సౌండింగ్ని. ఎందుకంటే మాకు క్వార్టర్స్లోన చెట్లు ఎక్కువ ఉంటాయి కదా, చెట్ల మీదకి వస్తూ ఉంటాయి అన్నమాట. డే మొత్తం అలాగే ఉంటుందండి, సౌండ్ చేస్తూనే ఉంటాయి పక్షులు, ఉడతలు గట్టా అరుస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు ఒక్కొక్కసారి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు అలాగే సౌండింగ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మనం వాటిని ఏం చేయలేం కదా, అందుకనే ఆ సౌండింగ్ మాత్రం కొంచెం స్కిప్ చేసేయండి. ఇంక ఇక్కడ ఏంచి పప్పు వేస్తాను కదా, పప్పును బెల్లము కొంచెం అందులోనే ఉడికిన తర్వాత ఇక్కడ నుంచి ఉండ్రాళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఉండ్రాళ్ళు అయితే కొంచెం ఏంటంటే సాఫ్ట్గా ఉండేటట్టు పిండి కలుపుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట పప్పుండ్లు. మరి గట్టిగా మనం కలుపుకున్నాం అనుకోండి అంత టేస్ట్ ఉండదు, కానీ ఇలా సాఫ్ట్గా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి పప్పుండ్లు, మా చిన్నప్పటి నుంచి అనమాట. మా vinayakachavithi వస్తే మా అమ్మ చేతి పప్పుండ్లు అయితే మేము ఎంత చక్కగా తింటామో, ఎక్కువగా చేస్తుంది అనమాట, టేస్టీగా ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా తెప్పించుకొని మరీ తిన్నాను. ఇక్కడ ఉన్నాం కదా, మా అమ్మ అయితే పంపించింది పప్పుండ్లు, అప్పుడు తిన్నాను. ఇంకా ప్రతి సంవత్సరం కొంచెం పోస్టింగ్ వచ్చిందనుకోండి, దూరంగా వెళ్ళిపోతే ఇంకా మా అమ్మ తెచ్చి ఇవ్వలేదు కదా, అందుకని ఇంకా ఈ సంవత్సరం నుంచి చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట పప్పుండ్లు. ఈ సంవత్సరమే స్టార్ట్ చేశాను కాబట్టి నాకు ఇంకా అలా తెలుస్తూ ఉంటుంది కదా. ప్రతి సంవత్సరం అయితే పప్పుండ్లు అయితే చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి మేము కూడా తింటామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి ఫైనల్గా అయితే వినాయకుడిని పెట్టేసుకున్నాము. ఇలాగ నేనైతే పూజ మొత్తం సర్దుకున్నాను అనమాట. దీపారాధన చేసుకొని ఇంకా పూజకైతే కూర్చున్నామండి ముగ్గురు ఉన్నాం, మా పాప, నేను, మా ఆయన కూడా కూర్చున్నారు. నేనైతే మంత్రాలు చదువుతున్నాను అనమాట. పత్తిరితోని గట్టా పూజ చేస్తున్నాం, అక్షంతలు, గంధము ఇవన్నిటితోనైతే పూజ చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే పత్రి కూడా మా క్వార్టర్స్లోన ఉంటాయి కదా, నాకేం దొరికితే అవి, అంటే కొన్ని కొన్ని దొరికాయి అనమాట, కొన్ని దొరకలేదు. దొరకలేనివి ఏంటంటే వాటితోని గరిక ఉంటుంది కదా, గరికతోనే పూజ చేసుకున్నాను అనమాట. గరిక, అక్షంతలు, గంధంతో చేసుకున్నాము. ఇంక ఇక్కడ చూడండి మా పాప కూడా మంత్రాలు చదువుతుంటే వేసి పూజ చేస్తుంది. నేనైతే పూజ స్టార్ట్ చేసి మంత్రాలు అవన్నీ చదువుకున్నాను కదా, ఇంకా మా ఆయన అయితే కథ చదువుతానని చెప్పారు. ఇంక ఇక్కడైతే కథ చదివేస్తున్నారండి. ఆ రోజే మేము వినాయకుడిని ఒక రోజుకే ఉంచుకున్నాం అనమాట. అంటే కొంతమంది 3 days 5 days ఉంచుకుంటారు కదా, 2 పూట్ల పూజ చేసి నైవేద్యం పెడతారు. నేనైతే ఒక సంవత్సరం అలాగే ఉంచాను అనమాట, 3 days ఉంచుకున్నాను. కానీ ఈ సంవత్సరం అయితే ఉంచుకోవట్లేదు, ఇంకా మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకని ఉంచుకోవట్లేదు అనమాట. ఇంకా ఆ రోజే ఈవినింగు మాకు క్వార్టర్స్లోనే పెట్టారండి వినాయకుడు, అక్కడికి ఇచ్చేసాను అనమాట పందిరి దగ్గరికి అయితే. ఇంకా ఈ దీపారాధన కొండెక్క కన్నా ఇంకా అలాగా ఈవినింగ్ వరకు అయితే ఉంచుకున్నాను అనమాట. దీపాలు పెట్టుకున్నాను కదా, ఇంకా ఆయిల్ అయిపోతూ ఉంటే మధ్య మధ్యలో ఆయిల్ వేస్తూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ వరకు అలా ఉంచాను. ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకొని పందిరి దగ్గరికి అయితే ఇచ్చేసామండి వినాయకుడిని. ఇంక ఇక్కడ ఏంచి అయితే కథ అయితే అయిపోయిందనమాట, చదివేశారు మా ఆయన. ఇక్కడ ఏంచి కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. ఈ సంవత్సరం మా ఇంట్లో vinayakachavithi అయితే ఇలా జరుపుకున్నాము. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఆ స్వామివారి అనుగ్రహము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ సంవత్సరం ఎవరైనా మంచి పని స్టార్ట్ చేయాలనుకుంటే, ఏదైనా వ్యాపారం కానీ ఏదైనా స్టార్ట్ చేస్తారు కదా, ఒక మంచి పని స్టార్ట్ చేసే ముందు వినాయకునికి ఫస్ట్ పూజ చేసుకోండి. తొలి పూజ ఆయనకి చేసుకొని ఏ ఆటంకం లేకుండా మంచిగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఫస్ట్ ఆయనకి పూజ చేసుకోండి. చేసుకుంటే తప్పకుండా సక్సెస్ అనేది ఉంటుంది, ఏ ఆటంకం లేకుండా. ఆ ముందుకు అనేది ఏదైనా మంచి పని అనేది స్టార్ట్ చేస్తున్నారో అది కొంచెం ముందుకు వెళ్తుంది అనమాట, గ్రోత్ అవుతుంది. ఇది మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకోండి.
ఇంక ఇక్కడ నుంచి మా పూజ అయితే అయిపోయింది. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇదిగోనండి ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట. బుక్స్ అన్నీ పెట్టుకున్నాం, మా పాప బుక్స్ అన్నీను. ఇంక ఇక్కడ నుంచి మార్నింగ్ అయితే ఛాయ్ అయితే తాగలేదండి, కొంచెం హెడేక్లా అనిపించింది అనమాట. 12 గంటలకైతే నేను టీ పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా తర్వాత ఏంచి మా ఆయనకైతే ఇంకా లంచ్ ఇదేనండి మాకు, ఉండ్రాళ్ళు అనమాట, పప్పు ఉండలే, పప్పు బియ్యమే కదా అవి. ఇంకా లంచ్కి అయితే అదే తినేసామన్నమాట. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇంకా లంచ్కి ఈ వండ్రాల్లో తినేసాము. తినేసిన తర్వాత ఇలాగా టీవీ దగ్గర కూర్చొని ఒక మూవీ చూసాము. ఇంక ఈవినింగ్ అయితే స్వామివారికి ఇచ్చేస్తున్నానండి పూజ చేసుకొని. మళ్ళీ పూజ చేశాను అనమాట. ఈవినింగ్ పూజ చేసి స్వామివారికి తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తున్నాను. మా క్వార్టర్స్లోనే పెట్టారండి వినాయకుడిని, అక్కడ ఇచ్చేస్తున్నాం అనమాట పందిరి దగ్గరికి. పిల్లలకైతే vinayakachavithi అంటే పిల్లల పండుగేనండి అసలు. ఇంకా ఫస్ట్ రోజు నుంచి ఇంకా 5 రోజుల వరకు ఫుల్ బిజీగా ఉంటారనమాట, చాలా సరదాగా ఉంటుంది. ఇంకా మా పాపకు కూడా తల మీద పెట్టి, అంటే మా రూమ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అలా తీసుకొని వచ్చి ఇచ్చాను అనమాట. తన తల మీద తీసుకొని వచ్చాను. ఇంక ఇక్కడ ఏంచి పిల్లలందరూ కూడాను క్రికెట్ కోచింగ్ తీసుకుంటున్నారండి. అక్కడ పెట్టారనమాట గ్రౌండ్లోన. పెద్దోళ్ళు ఉంటారు కదా పిల్లలు కోచింగ్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళు పెట్టుకున్నారు. ఎవరికి కూడా అసలు ఏమీ చెప్పలేదన్నమాట, పెడుతున్నట్టు మాకు తెలియలేదు అసలు. ఆ తర్వాత తెలిసిందండి పెట్టారని. ఇంకా అందుకని ఇక్కడ తీసుకొని వచ్చి ఇచ్చేసాము. ఇంకా పిల్లలకంటే పండగ ఇదే కదా, వినాయకుడి పండుగే కదా, చాలా సరదాగా జరుపుకుంటారు. మా చిన్నప్పుడు కూడా ఇలాగేనండి, ఎంత బాగుండేదంటే ఇంకా పందిరి డెకరేషన్ అన్నీను ఎవరెవరిది ఎలా ఉందో డెకరేషన్ చూసుకుండే వాళ్ళము. ఇంకా వినాయకుడు కూడా ఎవరిది ఎలా ఉండేదో అని చెప్పి చూసుకుండే వాళ్ళం వెళ్ళి పూజ అయిన తర్వాత. ఇంక ఇక్కడ బయట మా గేట్ బయట అండి 2 వినాయకులు పెట్టారు అని చెప్పేసి తెలిసిందనమాట. ఇంకా చూద్దామని అలాగా వచ్చి చూస్తున్నాం. ఒకటైతే ఉంచారు, ఇంకొకటి ఉంచి ఫస్ట్ రోజుకే నిమజ్జనం చేసేస్తున్నారనమాట. ఇగో ఇక్కడ ఒకటి వెళ్తుంది కదా, అది నిమజ్జనం ఫస్ట్ రోజుకే అయిపోతుంది. ఇంక ఇక్కడ నుంచి మా పాప నుంచి రోడ్న వాళ్ళు డ్యాన్సులు వేస్తుంటే సాంగ్స్ వేశారు కదా, ఇంకా తను కూడా డ్యాన్స్ వేస్తుందనమాట. ఇంక ఈవినింగ్ అయితే ఇలా చూసుకొని వచ్చామండి. ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా వర్షం పడుతుంది కదా, తుఫాన్ వల్ల వర్షం వల్ల ఇంకా చూడలేకపోయాము. ఇంకా ఈ పాప నుంచి మా ఎదురుగా ఉంటారనమాట రూమ్లో, నా పాపను తీసుకొని వెళ్ళాం మేము కూడా. ఇంకా vinayakachavithi పండగ అయితే ఈ సంవత్సరం ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మీకు కూడా నచ్చిందా వీడియో అయితే? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.